నమస్తే. నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ శివసుధీర్ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి ఈ నవంబర్ మాసంలోని మరి వీరి ఫలితాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఈ మాసంలో వచ్చేసి
కర్కాటక రాశి వారికి కూడా అదృష్టయోగమేనా. గురువు అతిచార సంచారం వల్ల ఎక్కడికి వస్తున్నాడు అంటే కర్కాటక రాశిలోకే వస్తున్నాడు.
కర్కాటకంలోకి.
కర్కాటక రాశి గురుగ్రహ గ్రహానికి చాలా విశేషమైనటువంటి మిత్రస్థానం, చంద్రస్థానం కాబట్టి కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు, చంద్రరాశిలో గురుడు వస్తున్నాడు కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి గురుడు ఇక్కడ ఇవ్వగలిగినంత యోగదాయకమైనటువంటి ఫలితాలు ఇంకా ఏ స్థానంలో ఇవ్వలేడని కూడా చెప్పుకోవచ్చు.
ఓకే ఓకే.
ఇంతవరకు ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ, చిన్న చిన్న పనులు చేసుకుంటూ, నలుగురితో నానా మాటలు తింటూ, ఇహ వీళ్ళు మన భవిష్యత్ ఇట్లానే ఉండబోతుందేమో అనుకునేటువంటి వాళ్ళకు కూడా వీళ్ళు బాస్ అయ్యేటువంటి యోగాలు కనబడుతున్నాయి.
ఓకే.
ఉన్నత అధికార స్థానానికి వెళ్ళేటువంటి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. నూతన పరిచయాలు ఏర్పడుతున్నాయి. ఇక్కడ పురుషుల వల్ల స్త్రీలకి, స్త్రీల వల్ల పురుషులకి తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగదాయకమైనటువంటి అవకాశం కనబడుతోంది.
పురుషులకి.
అలాగే ఇంట్లో కుటుంబ పరిస్థితుల్లో ఏదైనా భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉన్నా సరే ఈ మాసంతో ఆ అవగాహన లోపం అనేటువంటిది పోయి భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉండేటువంటి యోగదాయకమైనటువంటి మాసంగా నవంబర్ మాసాన్ని చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే విద్యార్థుల విషయానికి వస్తే మీరు ప్రయత్నం చేయండి, ఫలితం భగవంతుడు ఇస్తాడు, తప్పనిసరిగా మంచి ఫలితాన్ని ఇస్తాడు. అది కూడా మీరు ఊహించిన దానికంటే, మనం ఊహిస్తే 100కు 100% ఊహిస్తాం, భగవంతుడు ఇస్తే అంతకు మించి ఎక్కువే ఇస్తాడు కదా. అలాంటి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఈ గురుగ్రహ అతిచార సంచార స్థితి వల్ల కర్కాటక రాశి వారికి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి అత్యున్నత పరిస్థితి తప్పనిసరిగా కనబడుతుంది. వాళ్ళకి పాస్ మార్క్స్ కాదంటే అసలు అతి కష్టంగా ఉండేటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రతి రాశిలోనూ మంచిగా చదువుకునే వాళ్ళు ఉంటారు, అసలు చదువుకోలేని వాళ్ళు ఉంటారు.
అవును,
చదువుకునే వాళ్ళకి ఏ బాధ లేదు, అసలు చదువుకోలేనటువంటి వాళ్ళకు ఉంటుంది చూసారా, జ్ఞాపక శక్తి లేకపోవడం, ఇలాంటి వీళ్ళకు కూడా మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం కనపడుతుంది.
ఉంటుంది. అవును. ఓకే.
వివాహ ప్రయత్నాలు బాగుంటాయి. సంతాన పరిస్థితి, సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకు కూడా కర్కాటక రాశి వారికి శుభవార్త వింటారు. పెళ్ళై కొంతమందికి 9 ఏళ్ళు 10 ఏళ్ళు కూడా సంతాన యోగం లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి సంతాన యోగం సంపూర్ణంగా కనబడుతుంది కర్కాటక రాశి వాళ్ళకి.
ఓకే.
అలాగే ఇహ విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం ఒక్కటే మనది, ఫలితం తప్పనిసరిగా భగవంతుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ప్రయత్నం చేయండి. అసలు చదువుతో సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు కొంతమంది పిల్లల కోసమో వీసాలు వాళ్ళకు కూడా రావు నాన్న ఒక్కోసారి.
అవును.
అలాంటి వాళ్ళకు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా వీళ్ళకి వీసాలు రావటం, విదేశీ ప్రయాణాలు చేయడం, పిల్లల్ని చూసి రావటం, సంతోషంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేసేటువంటి యోగం కనబడుతుంది. తద్వారా ఆనందం, బంధువుల రాక, ఈ బంధువుల రాక కూడా వీళ్ళ మనసుకి అసలు ఇంకా ఎప్పటికీ మన ఇంటికి రారేమో, మనకి ఇంత శత్రుత్వం ఉంది కదా అనుకునేటువంటి వాళ్ళకి చిన్న పిలుపు మీరు అందించండి, పంపించండి.
ఓకే.
తప్పనిసరిగా వాళ్ళు ఆగమేఘాల మీద పరిగెత్తుకుంటూ మన ఇంటికి రావడం, సంతోషదాయకంగా ఉండడం, ఇంట్లో వివాహ శుభకార్యాలకి డబ్బులు ఖర్చు పెట్టడం, ఖర్చు పెట్టుకున్నంత ఖర్చు పెట్టుకోవచ్చు, దాచుకున్నంత దాచుకునేంత యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఈ నవంబర్ మాసం కర్కాటక రాశి వారికి.
ఓకే.
అలాగే రాజకీయపరమైనటువంటి వ్యక్తులకు కూడా చిన్న పార్టీ పెట్టినటువంటి వాళ్ళు కూడా మంచి నాయకులు అయ్యేటువంటి అవకాశం, నాయకత్వపు లక్షణాలు ఎక్కువగా పుంజుకునేటువంటి అవకాశం. అట్లాగే ఉన్నత అధికారులు ఉంటారు నాయకుల్లో. ఇప్పుడు ఓ పిఎం అనుకుందాం, పిఎం కొంతమంది ఎంపీలు వీళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళకు కూడా పిలిచి ఏదో ఒక పదవిని అప్పచెప్పడం, అంటే ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఓ మాట చెప్పాలంటే వీళ్ళే బాస్, వీళ్ళే అధికారులు అనుకునేటువంటి యోగదాయకమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
అవును.
రైతులకు కూడా చాలా సంతోషకరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇంత బాగున్న సమయంలో ఇంకాస్త జాగ్రత్త పడ్డామనుకోండి ఇంకా బాగుంటుంది కదా.
అవును.
ఇప్పుడు డబ్బులు వచ్చినప్పుడు ఖర్చు పెడుతూ ఉంటే అయిపోతాయి, అవి రావడం ఆగిపోయినప్పుడు ఇంకా తర్వాత లేవు. ఇప్పుడు వచ్చినప్పుడు జాగ్రత్త పడ్డానుకోండి, రాబోయేటువంటి రోజుల్లో కూడా కష్టకాలం ఉంటే ఏదన్నా ఆ కష్టాలు కూడా తీరిపోయి తప్పనిసరిగా సుఖ సంతోషాలతో ఉండేటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు గురుచరిత్ర పారాయణ చేస్తే మీరు అనుకున్న దానికంటే 100కి 100%, ఇంక 100% కాదు 200% అయినా సరే తప్పనిసరిగా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం కనబడుతుంది.
ఫలితాలు.
అలాగే దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ లేదా రాఘవేంద్ర స్వామి వారి దేవాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారి అర్చనలు చేయించుకోండి, ఇంకా విశేషమైనటువంటి యోగం కనబడుతుంది.
ఓకే. ఓకే గురుగారు, నవంబర్ మాసంలోని కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో మాకు తెలియజేశారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.